ప్రతి కల్పంలో ముందొచ్చేది ugadi. యుగానికి ఆదిగా ప్రారంభ సమయం ugadi. చైత్రశుద్ధ పాడ్యమి నాడు ugadi. ఈ ఏడాది మార్చి 30 ugadi పండుగ. 7 వస్తువులను మీరు ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా దరిద్రం పోతుంది, ధనయోగం, ఐశ్వర్యం కలుగుతాయి. కటిక దరిద్రుడైనా కూడా రాజ్యమేలుతాడు. బ్రహ్మ గత ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ప్రతి కల్పంలో ముందొచ్చేది ugadi. ఆ రోజు నుంచే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ugadi పచ్చడితో మొదలు పెట్టాలి. పంచాంగ శ్రవణం వినాలి. కొత్త వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. అప్పుడే ఇంట కాసుల వర్షం కురుస్తుంది, దరిద్రం పోతుంది, కుబేరులుగా మారచ్చు, అదృష్టం ఐశ్వర్యం పొందొచ్చు. కొత్త సంవత్సరం నాడు ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు, పాటించాల్సిన పరిహారాలు. ఉప్పు. కొత్త సంవత్సరం నాడు ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పుని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి ఆనందానికి లోటుండదు. ugadi రోజు తప్పకుండా ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ను ugadi నాడు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి లోటుండదు. పట్టిందల్లా బంగారమే. రాజయోగం ఏర్పడుతుంది, అపార ధనయోగం. ఉప్పుని దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోండి, లేదా ఆ ఉప్పుతో పరిహారాలనే చేసుకోండి. దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చిపెట్టుకుంటే శుభ ఫలితాలు. ఒకవేళ మీ ఇంట్లో ఇది ఉంటే మళ్ళీ కొని తెచ్చుకోక్కర్లేదు. ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధం కుంకుమ పెట్టి పూజ గదిలో ఉంచండి చాలు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది. దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుంచే వచ్చాయి. కొత్త సంవత్సరం తెచ్చుకుంటే దేనికి లోటుండదు. తాటి ఆకు ముక్క. తాటి ఆకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. అమ్మవారి చెవులకు కమ్మ తాటి ఆకులను ఉపయోగించిందని పురాణాలున్నాయి. అమ్మవారికి తాటి ఆకులంటే చాలా ఇష్టం. పూర్వం సంతానం కోసం ఈ ఆకులను ఎర్ర వస్త్రంలో మూట కట్టేవాళ్ళు. తాటి ఆకును ugadi నాడు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం. లక్ష్మీ గణపతి విగ్రహం తెచ్చి పూజ చేసి మందిరంలో పెట్టుకుంటే అన్నీ శుభాలే. తామర పూసలు. తామర పూసల మాలను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే ఏడాదంతా శుభ ఫలితాలు, లక్ష్మీదేవి అనుగ్రహం. ఏకాక్షి నారికేళం. మామూలు నారికేళానికి 3 కళ్ళుంటాయి. ఏకాక్షి నారికేళానికి ఒక కన్నుంటుంది. దీన్ని ugadi నాడు పూజ గదిలో పెడితే అదృష్టం, లక్ష్మీ కటాక్షం. గోమతి చక్రాలు. ఇవి లక్ష్మీ స్వరూపం. గోమతి చక్రాలను ఇంటికి తెచ్చి పూజ గదిలో పెట్టండి. దీంతో ధన సమస్యలు తగ్గుతాయి.